ఫ్రెండ్స్, బాలయ్య గారికే పోటీగా బోయపాటి షాక్ అవుతున్న ఇండస్ట్రీ వర్గాలు. ఇది సక్సెస్ అయిందంటే మాత్రం బాలయ్యను మించిపోవడం ఖాయమంటున్నారు. ఈ విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, బాలయ్య బోయపాటి కాంబినేషన్లో మూడవసారి వచ్చిన మూవీ akhanda. ఈ సినిమా ఎంత భారీ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమాకు బాలయ్య గారు ఎనిమిది కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఇక బోయపాటి గారి విషయానికి వస్తే ఈ సినిమా సక్సెస్ అయితేనే తన రెమ్యునరేషన్ తీసుకుంటానని మాటిచ్చారు. ఎందుకంటే ఈ సినిమాకు ముందు బాలయ్య బోయపాటి ఇద్దరూ కూడా ఫ్లాపుల్లో ఉన్నారు. అంతేకాదు, ఈ సినిమాకు బడ్జెట్ ఎక్కువ కావడంతో నిర్మాతకు బరువు తగ్గించడానికి తన రెమ్యునరేషన్ వదులుకున్నారు బోయపాటి. ఆ మూవీ సక్సెస్ అయి లాభాలు వచ్చిన తర్వాత మాత్రమే తన రెమ్యునరేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ఈ సినిమాకు సీక్వెల్ను తెరకెక్కిస్తున్నారు. మొదటి భాగం భారీ విజయం సాధించడంతో సాధారణంగానే రెండవ భాగంపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అంచనాలకు తగ్గట్లే సినిమా బడ్జెట్ కూడా భారీ స్థాయిలో ఉండబోతోంది. akhanda సినిమాకు ఎనిమిది కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న బాలయ్య గారు ఈ సినిమాకు ముప్పై ఎనిమిది కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నారట. అయితే బోయపాటి గారు కూడా బాలయ్య గారికి పోటీగానే తన పారితోషికం తీసుకోబోతున్నారట. దాదాపు ముప్పై ఐదు కోట్లు ఈయన పారితోషికంగా తీసుకోబోతున్నారట. బాలయ్య గారు akhanda తర్వాత వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఈయన రెమ్యునరేషన్ కూడా సినిమా సినిమాకు నిదానంగా పెంచుతున్నారు. బాలయ్య గారికి ముప్పై ఎనిమిది కోట్ల రెమ్యునరేషన్ అంటే న్యాయంగానే భావిస్తున్నారు చిత్రవర్గాలు. కానీ బోయపాటి గారి లాస్ట్ మూవీ స్కంద, ఈ మూవీ ఆశించిన విజయాన్ని అయితే సాధించలేకపోయింది. అయినా కానీ బోయపాటి గారు akhanda సీక్వెల్కు బాలయ్య గారితో సమానంగా తన రెమ్యునరేషన్ తీసుకోవడంపై ఇండస్ట్రీ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. బాలయ్య, బోయపాటి, తమన్ పారితోషికాలతో పాటు ఇతర నటీనటుల పారితోషికాలకే దాదాపు వంద కోట్ల వరకు అవుతోందని తెలుస్తోంది. ఈ సినిమా మొత్తాన్ని నూట ఎనభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించాలని అనుకున్నట్లు వార్తలొస్తున్నాయి. అంటే ఎనభై కోట్లతో సినిమా నిర్మాణం పూర్తి కావాలి. సాధారణంగా చూస్తే ఏ సినిమాకైనా కానీ ముందు అనుకున్న బడ్జెట్ కంటే కాస్త ఎక్కువగానే బడ్జెట్ అవుతుంటుంది. ఆ విధంగా చూస్తే ఈ సినిమాకు మరో ముప్పై నలభై కోట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయట. ఇక ఈ సినిమా బిజినెస్ ప్రపంచవ్యాప్తంగా చూస్తే నూట యాభై కోట్లకు పైగానే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయట. అలా అయితే లాంగ్ రన్లో ఈ మూవీ మూడు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు సాధించాల్సి ఉంటుంది. అయితే బోయపాటి ఆలోచన మరో విధంగా ఉందని అంటున్నారు. బాలయ్య బోయపాటి కాంబినేషన్కున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకొని, అలాగే ఈ మూవీ సీక్వెల్ కావడంతో ఎంత లేదన్నా ఐదు వందల కోట్లకు పైగానే కలెక్షన్లు సాధించాలని చూస్తున్నారట బోయపాటి. చూడాలి మరి ఈ మూవీతో బోయపాటి గారు ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తాడో.